హలో అండి, ఈరోజు ఆల్ఫాబెట్ కుకింగ్ సిరీస్లో L for lemon rice ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎంతో టేస్టీగా, కమ్మగా, పుల్ల పుల్లగా ఉండే ఈ lemon rice ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా ఉడికించుకున్న అన్నంలోకి కొద్దిగా పసుపు, అలాగే తగినంత ఉప్పు, కొద్దిగా నూనె యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా నూనె యాడ్ చేసుకోవడం వల్ల అన్నం అనేది ఇంకా ముద్దవ్వకుండా ఉంటుంది. మీరు ఒకవేళ రైస్ కుక్కర్లో కనుక అన్నాన్ని కుక్ చేసుకున్నట్లయితే పసుపు అలాగే నూనె యాడ్ చేసుకుని కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత దాంట్లోకి 4 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, అలాగే 4 టేబుల్ స్పూన్స్ మినపప్పు, అలాగే ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటమంటున్న టైంలో దాంట్లోకి జీడిపప్పు ముక్కలు, అలాగే కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 10 ఎండుమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసిన 10 పచ్చిమిర్చి ముక్కలు, అలాగే అల్లం ముక్కలు, కొద్దిగా కరివేపాకుని కూడా యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పోపు ఎంత బాగా వేగితే పులిహోర అంత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకున్న అన్నంలోకి ఈ పోపుని యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు పులిహోర చల్లారిందో లేదో చూసుకుని దాంట్లోకి నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకుంటే కనుక చేదొచ్చేస్తుందండి. ఇంతే అండి, ఎంతో రుచిగా ఉండే lemon rice అనేది రెడీ అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి.